హాయ్ సుబ్బారావు, హాస్టల్ నుంచి మాట్లాడుతున్నాను. అవును, చిక్ చిక్. ఏయ్, నిన్నెలా ఉందంటావా? Wonderful, fantastic. ఆ నీ నాక్ నీ కిక్ ఇంకెవ్వరికీ రాదు. ఏం స్పీడు, ఏం స్పీడు, మొదలెట్టిన దగ్గర నుంచి చివరి దాకా ఒకటే మోత. ఆ ఓకే సరే, బాయ్ బాయ్, చీరియో.
ఏయ్,
Oh hi daddy,
ఎవడేవాడు?
football champion Subbarao daddy. My love, my life, my everything daddy.
లరా, నీతో మాట్లాడాలి, పద.
హాస్టల్కి ఎందుకు వచ్చావు డాడీ?
నా కర్మకాలి నీలాంటి కూతురు కన్నాను గనక కోర్టులో నా కేసు ఎలాగూ క్షౌరమైంది. ఏ నాకు మిగిలిన ఆశలా నీ కేసే చెప్తా.
నాకేసావు డాడీ?
చూడు, ఫుట్బాల్ వాడిని, గూటి బిళ్ళవాడిని, గోలీకాయల వాడిని ప్రేమించకమ్మా. 8 కోట్ల ఆస్తి, 4 బిల్డింగులు, 2 కొబ్బరి తోటలు, మామిడి తోట. మీ బాస్ శ్రీధర్ లేడు, వాడిని ప్రేమించమ్మా చెప్తా.
How can it be daddy? Already ప్రేమించేశానే.
ప్రేమించిన వాడిని పక్కన పెట్టు, నేను ప్రేమించాలి అంటున్న వాడిని నువ్వు ప్రేమించు.
Impossible daddy. కావాలంటే ప్రేమించినట్టు నటిస్తా. చిక్ చిక్
ఇది నాకు చాలు తల్లి. చూడు, ఈ చిక్చిక్కులు జిగ్జిగ్గులు బుగ్గుబుగ్గులు మీ బావతో చెప్పి మీ బావ నిన్ను ప్రేమించేటట్టు చేసుకో చెప్తా.
చిక్ చిక్
అంటే ఆ గోళికాయలో ఎవడండి?
ఏమిట్రా? చింత చెట్టు కింద ఉంటాడురా, చెప్తా పద.
పట్టండి,
పట్టుకరా.
దొక్కిందండి, దొక్కింది.
ఏయ్ బాలీవుడ్,
నేమన్నా అంటే
ఉండరా. ఏయ్, ఇక్కడ ఎవడయ్యా ఫుట్బాల్ సుబ్బారావుట?
నేనే. ఏ?
ఓహో, నువ్వే నా సుబ్బారావువి.
అవును,
నీకు నా కూతురు కవిత తెలిసాయా?
కవిత my darling.
Darling గిర్లింగ్ అన్నట్టు పళ్ళు రాలిపోతాయి.
ఆయ్, మర్యాదగా మాట్లాడు.
నోరు ముయ్యరా, ఏమిటో నీకు ఇచ్చే మర్యాద? ఏ ముందు నా కూతురు కలిసిన దాంతో మాట్లాడడానికి ప్రయత్నించిన నిన్ను నీ బాల్ని గ్రౌండ్ లో కప్పెట్టేస్తా అని చెప్పడానికి వచ్చాను. జాగ్రత్తగా ఉండు, నువ్వు చెప్పరా.
తప్పకండి, మీరు తప్పకండి. ఏయ్, తప్పకంటే చచ్చిపోతావంతే, చచ్చిపోతావంతే, చచ్చిపోతావు, చచ్చిపోతావు, చచ్చిపోయి బాబాయ్, చచ్చిపోయి, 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 చచ్చిపోయి.
ఏ, ఇక నీ సంగతి ఏమిటి?
అబ్బే, నా సంగతే ఉంది, నా సంగతే లేదయ్యా. ఇదిగా నీలాంటి వాడి కోసం ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నానయ్యా. నా మనసు కనిపెట్టి మా అమ్మాయి సరైన మనిషిని ప్రేమించిందయ్యా. ఏం బాడీ ఇది, ఊరికి టెస్ట్ అయ్యా. ఇది ఫుట్బాల్ స్వయంవరం. నీకు అరగంట ఏముందా?
ఏ?
ఏం లేదు, నీతో విషయం మాట్లాడాలని.
ఓకే పద.
పద.
చిక్ చిక్.
ఏయ్,
ఒంటరిగా ఏం చేస్తున్నావు బావా? బోర్ కొట్టదు?
నాకేం బోర్ కొట్టదు.
చిక్ చిక్. బావా సినిమాకి వెళ్దామా?
నో
పోనీ ఫుట్బాల్ మ్యాచ్కి?
నో, నాకు ఆ తిరుగుళ్ళు అలవాటు లేవు. కానీ ఫస్ట్ you get up.
ఏమిటి బావా, నేను గెట్ ఇన్ అంటే నువ్వు గెట్ అవుట్ అంటావు. మధ్యలో మా నాన్న నన్ను చంపేస్తున్నాడు.
ఎందుకు మీ నాన్న చంపడం?
నిన్ను లవ్ చేయి లవ్ చేయి అని ఒకటే ప్రాంప్టింగ్. చిక్ చిక్. ఫైనల్ గా అడుగుతున్నాను,
నా నిర్ణయం ఏదో నాకుంది, కానీ నీ గురించి నాకే నిర్ణయం లేదు.
Is it? బావా ప్లీజ్ ఈ మాట వచ్చి మా నాన్నతో చెప్పు.
ఫుట్బాల్ మ్యాచ్ కి టైం అయింది, వెళ్ళాలి.
ఆపు ఆపు.
అక్కయ్య, ఆ గదిలో వాళ్ళిద్దరూ కిలకిలకిలకిలు ఆడుకోవడం నీ చెవులకు వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నా చెవుల్లో మాత్రం ఇలా గింగురు ఎత్తించేస్తుంది. చూడు, వాళ్ళిద్దరూ పెళ్లి విషయంలో ఈ పాటికి నిర్ణయానికి వచ్చేసి ఉంటారు. బయటకు వచ్చి నీకు ఆ నిర్ణయం చెప్తారు. నువ్వు అనే నేను ఇదివరకే అనేశాను. మన ఇద్దరం కలిసి బాగా నువ్వు అనిపించేద్దాం. చెప్తా.
చిక్ చిక్. నానా, బావేదో చెప్తున్నాడు, అది విని నువ్వు కాశీ వెళ్ళిపో.
ఏమిటి బాబు కాదు, నువ్వే చెప్పు.
మీరు నా మీద ఏవేవో ఆశలు పెట్టుకున్నట్టున్నారు. అవేవీ నెరవేరవని, కవితను నేను పెళ్లి చేసుకోవడం జరగదని, కవిత చేత ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయించడం మంచిది కాదని ఇప్పటికైనా మీరు తెలుసుకోవడం మంచిది. వస్తా.
Thank you బావా, thank you. నానా, ఫుట్బాల్ మ్యాచ్ కి టైం అయింది, నేను వెళ్తున్నాను. చిక్ చిక్.
ఇక్కడ అంతా చక్కబెట్టేద్దామని అక్కడ ఉన్నదంతా అమ్ముకుని నాలుడు నాలుడు అంటూ వచ్చారు. ఆకాశానికి వేసిన ఉమ్ము మన ముఖం మీద పడ్డట్టు అంత చీకొట్టేసేటండి.
కోర్టులో ఇంత చేసేకాడు ఇంకా బతికున్నాడంటే వాడి మీద ప్రేమ కాదు, అభిమానం కాదు, జాలి అంతకన్నా కాదు. నా కూతురు నాడు పెళ్లి చేసుకుంటాడని నమ్మకం. ఇప్పుడు ఇంకా ఆలోచించడం దేనికి? చెప్తా. బాబు శ్రీధర్,
ఏమిటి ఇలా వచ్చా?
ఇవాళ పేపర్ చూసావా?
ఏమిటి?
నువ్వెంతో కష్టపడి ఆ వెధవలు జైలు శిక్ష వేయించావా? వాళ్ళకి బాగుపడే యోగం లేదు బాబు, జైలు నుంచి తప్పించుకు పారిపోయారు.
Yes, I know.
బాబు, ఒకప్పుడు వాళ్ళు నాకు సంబంధించిన మనుషులైనా ఇవాళ నీకు సంబంధించిన మనిషిగా చెప్తున్నాను, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి బాబు. వాళ్ళు పచ్చి నెత్తురు తాగే మనుషులు, తర్వాత మనం ఏమనుకునే లాభం లేదు. చెప్తా.
హలో, ఎవరు? రంగనాథవా? వైజాగ్ నుంచేనా? ఏమిటి ఏమిటి లేబర్ కాలనీని ఖాళీ చేయించాలని చూస్తున్నాను. ఎవరు? ఓకే, అయితే నేను ఇప్పుడే కారులో బయలుదేరి వచ్చేస్తాను. ఎంత రాత్రి అయినా సరే వచ్చేస్తాను. ఓకే.
చిన్నబాబు, మీరు నాకింత చనువు ఇవ్వడం, మీతో పాటు సమానంగా చూసుకోవడం నాన్నగారికి తెలిస్తే.
ఏం చేస్తారు?
ఆహా, నన్నేదో చేస్తారని కాదు, మిమ్మల్ని ఏమైనా అంటారేమోనని.
ఏ డబ్బు మనిషిని మనిషిగా చూడదా?
అలా చూడనిస్తే ఈ తేడాలు ఎందుకుంటాయి బాబు? ఈ ప్రపంచం ఎప్పుడో స్వర్గం అయిపోయేది.
అలాంటి రోజు రాదంటావా?
వస్తుందనే ఆశతోనే ఎందరో ఎదురు చూస్తున్నారు. కానీ ధనం, అధికారం ఆ రోజున ముందుకు రాకుండా ఆపేస్తుంది బాబు.
చిరంజీవి, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
వైజాగ్ బాబు.
నో,
మరి
ఆ రోజు వైపు వెళ్తున్నాం. ఆ రోజు కోసం వెళ్తున్నాం.
పేదలేని రోజు, మహారాజులేని రోజు.
చిరంజీవి, చిరంజీవి, చిరంజీవి,
చిన్నబాబు,
చిరంజీవి,
బాబు.
మనకి డజన్ మంది డ్రైవర్లు ఉన్నారు. ఎవడిది ఏ ఊరో, ఎక్కడి నుంచి వచ్చాడో వాడి కులం గోత్రం తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
నీకు లేకపోవచ్చు, ఆ అవసరం నాకు. చిరంజీవి నా కోసం అతని ప్రాణం బలిపెట్టాడు.
కొంతమంది బతకడానికి పుడతారు, కొంతమంది చావడానికి పుడతారు. అది వాళ్ళ కర్మ. అయినా అట్టాలు వాడి గురించి నువ్వు ఇంతవరకు అయిపోతావేమిటి? పనికి మాలిన వాడి ప్రాణానికి ఒక 1000 రూపాయలు పిసిరాతలు పరిస్తే సరిపోతుంది.
అవును, అతని బదులు నేను చచ్చుంటే తెలిసేది ఆ ప్రాణం విలువ.
బాబు శ్రీధర్, ఏమిటయ్యా మాటలు?
అవునమ్మా, డబ్బు వల్లే మనిషికి విలువ అని ఆయన నమ్మితే ఇప్పుడు విలువ కట్టవలసింది అతని ప్రాణానికి కాదు, అతను కాపాడిన నా ప్రాణానికి.
శ్రీధర్, ఈ ప్రపంచంలో అందరికీ అన్నిటికీ ఒకే విలువ ఉండదు, ఉండకూడదు. నడివీధిలో చచ్చిన కుక్కని మున్సిపాలిటీ వాళ్ళు లాగే అవతల పారేస్తారు.
ఏమిటండి, ఒక మనిషి చచ్చిపోతే అంత తేలిగ్గా తీసి పడేస్తారు. అతను నమ్ముకున్న వాళ్ళకి కన్నవాళ్ళకి తెలుస్తుంది అతని ప్రాణం విలువ.
అమ్మా, మనిషి విలువ తెలిసేది పాపిష్టి డబ్బు కాదు.
ఆ పాపిష్టి డబ్బులో నేను పుట్టావు, పెరిగావు, మర్చిపో.
అది ఇప్పుడే తెలిసింది. తెలిసిన తర్వాత ఆ పాపాన్ని కడిగేసుకోవాలి.
ఏమిటి బాబు నువ్వు అంటున్నది?
ఏ అర్థం కాలేదా? నేను సంపాదించింది పాపిష్టి డబ్బని, అది తనకు అక్కర్లేదని, ఈ ఆస్తితో పాటు నన్ను నిన్ను కూడా వదులుకుంటానని అంటున్నాడు. అంతేనా? చెప్పరా, నీ కన్న తల్లి అర్థం కాక అడుగుతోంది, చెప్పు.
మీరే చెప్పారు, మీకన్నా ఈ డబ్బు విషయాల్లో ఇంకెవరైనా ఏం గొప్పగా చెప్పగలరు? వస్తారు.
శ్రీధర్, నువ్వు ఆ శవాన్ని గురించి పట్టించుకోవడానికి వీల్లేదు, తండ్రిగా చెప్తున్నాను.
నేను మనిషిగా చెబుతున్నా, నా ప్రాణాన్ని కాపాడిన అతని ఆఖరి రుణం తీర్చుకోవడం నా ధర్మం. వస్తాను.